ఎవరైనా చారు పెట్టాకే తాలింపు పెడతారు, నేనేమో తాలింపు పెట్టాకే చారు పెట్టానన్నమాట. సో అదేనండి ఈ స్పెషల్ చారులో ఉండే speciality. So let's welcome back to our channel Telugu AToZ. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేసేసేయండి. ఏంటంటే ఈ స్పెషల్ చారులో ఉండే స్పెషాలిటీ ఇంకొకటి కూడా ఉందండి. చింతపండు అవాయిడ్ చేసే వాళ్ళకి the best చారు అనే చెప్పుకోవాలి. అలాగే మనం రెగ్యులర్గా తాలింపు చారు పెట్టాక తాలింపు పెడతాం కదా, సో ఇది ముందు తాలింపు పెట్టేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ ఆయిల్ పె వేసేసుకొని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే మినప్పప్పు కూడా కొంచెం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు వేసుకొని బాగా వేగిన తర్వాత పసుపు, కారం వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇక్కడ టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట. టమాటాలు గ్రేవీ తీసుకున్నాను మిక్సీలో పట్టి, లేదు టమాటాలు నార్మల్గా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేసుకున్న టమాటాలు బాగా వేగ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత సాల్ట్ కూడా వేసుకొని అలాగే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని సిమ్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలన్నమాట. సో అంతేనండి, ఈ స్పెషల్ చారు అయితే రెడీ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందనేది. సో.